హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాన్ని మెగా డిఎస్సిపై పెట్టారు. జగన్ గారు నోటిఫికేషన్ ఇచ్చిన 6,000 ఉద్యోగాలతో కలుపుకొని మొత్తం 16,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పటికే 6 నెలలు అయింది. ఇంకా 6 నెలలు కావచ్చు, లేదా సంవత్సరం పట్టొచ్చు, లేదా సాగదీసుకుంటూ పోవచ్చు. ఈ మాత్రం దానికి మెగా డిఎస్సి అంటూ పబ్లిసిటీ మాత్రం పీక్గా చేసుకుంటూ పోయారు. టీడీపీ అనుకూల నిరుద్యోగులైతే ఎగిరి గంతేశారు. ఇప్పుడు ఏమైంది? డిఎస్సి మూలన పడింది. ఇంకా 6 నెలలు పట్టొచ్చు, లేదా సంవత్సరం పట్టొచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం ఇస్తాము, లేదంటే ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అంటూ ఎన్నికల ప్రచారంలో చెప్పారు. అధికారం చేపట్టి 6 నెలలైంది. ఉద్యోగం లేదు, నిరుద్యోగ భృతి లేదు. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అన్నారు. ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగము ఇవ్వలేదు. ఒక్క ఉద్యోగము ఇవ్వకపోగా 2,60,000 మంది వాలంటీర్లను రోడ్డున పడేశారు. మద్యం షాపుల్లో పనిచేస్తున్న 14,000 మందిని ఉద్యోగాలు పీకేసి ఇంటికి పంపించేశారు. ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేస్తున్న 5,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను వాళ్ళ ఉద్యోగాలను తీసేసి ఇంటికి పంపించేశారు. వాళ్ళ బతుకులు రోడ్ల పాలు చేశారు. ఇలా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దాదాపు 3 లక్షల మంది చిరుద్యోగులను రోడ్డున పడేశారు కూటమి ప్రభుత్వం. నిరుద్యోగులను అమాయకులనాలో లేదంటే మూర్ఖులనాలో అర్థం కావట్లేదు. నిరుద్యోగులకు ఇంట్లో కూర్చోబెట్టి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అంటే ఎలా నమ్మారు? 2014లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే హామీతో నిరుద్యోగులను మోసం చేశారు. అదేవిధంగా 2024లో కూడా మళ్ళా హామీ ఇచ్చారు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాము అని. 2,60,000 మంది వాలంటీర్లను తీసి పక్కన పడేసి వాళ్ళకు నెలకు 5,000 గౌరవ వేతనం ఇవ్వలేక పక్కన పడేశారు. అట్లాంటిది 15 లక్షలు, 20 లక్షలు, లేకపోతే 30 లక్షలు నిరుద్యోగులు ఉంటే వీళ్ళందరినీ ఇంట్లో కూర్చోబెట్టి 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తాము అంటే ఎలా నమ్మారు? నమ్మి ఎలా ఓటు వేశారు? ఒకసారి మోసపోతే అమాయకత్వం అవుతుంది, రెండోసారి మోసపోతే మూర్ఖత్వం అవుతుంది. రెండోసారి కూడా నిరుద్యోగ భృతి ఇస్తాము అంటే నమ్మి ఓటు వేసి మోసపోయారు కాబట్టి వీళ్ళని మూర్ఖులే అనాలి.